ఇంకా ఎందరు బోవనున్నారలో ఒక్కరేనియో నాథ, ఒక్కరే నీయోను వెను వెంట కట్టుకొని ఏగల్చాలిరే.
దేవి.
ఇంతకు ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ప్రాణేశ్వరి, నీవు నా పాలిట కల్పలతవు. లోకంలో దాంపత్యం ఇట్లు కదా ఉండవలేను. దేవి, లోనికేగి దానాధార సమృద్ధంగా బంగారు బృంగావును గైకును దేవి.
అలాగే స్వామి.
భగవతి భూదేవి, సతత దాన క్రియారతుడనంచు జగాన పేరొందినాడ నీ కారణమునా క్రతువుల నచ్చి దేవతలు మెచ్చ యశంబు గణించినాడ నీ కారణమునా మితిలేని ద్రవ్య సంగతుడనై భోగ విస్తారుండనైతి నీ కారణమునా చతురబ్ధివేష్టిత క్షితిప సంతతి ఎల్ల కనుసైగ మెలగని కారణమునా ఇంతకాలంబు నన్ను ఆశ్రయించుకొంటి ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేనే నిన్ను అమ్ముకొను సుంటి సత్య విత్తము కొరకు శ్రీ గురోధామా రాజలక్ష్మీ లలామా బ్రహ్మనిషత్తుమా, రాజ్యదానము పరిగ్రహింపమయ్యా. దేవ బ్రాహ్మణ మాన్యములు విడచి
హరిశ్చంద్ర, ఏమనుచుంటివి ఏమనుచుంటివి?
దేవ బ్రాహ్మణ మాన్యములు విడచి భక్తి సప్తపాధోది వేళ విభ్రాజదఖండ భూవలయమెల మీకు దానంబుగా భావం వందొక శంఖలే కొసగితిన్ బ్రహ్మార్పణమంచు దేవా దేవా విశ్రాంతిగా ఏలు కొమ్మిక నీవును ఆ చంద్ర తారార్కముల్ దేవా. విశ్రాంతిగా ఏలు కొమ్మిక నీవును ఆ చంద్ర తారార్కముల్ ఆ చంద్ర తారార్కముల్ ఆ చంద్ర తారార్కముల్. రాజర్షి తిలక, రాజలాంఛనముకు ఈ కిరీటము ధరించి ఈ దారుణీ చక్రము నిర్వక్రమముగా పరిపాలింపుమయ్యా.
హరిశ్చంద్ర, నీ ఔదార్యం మిక్కిలి శ్లాఘనీయం. నీకు దీర్ఘ ఆయురారోగ్యములు కలుగుగాక, నీకు దీర్ఘ ఆయురారోగ్యములు కలుగుగాక. హరిశ్చంద్ర, నీవింక నీ భార్యాపుత్రుడితో మా రాజ్యము వీడి పొమ్ము.
మహాత్మా, అట్లనే మహాత్మా.
సత్యకీర్తి మంత్రోత్సవముకై ఇచ్చడే ఉండని తెలిసినదా పొమ్మావలకు.
మంత్రి సత్తమా, సత్యకీర్తి, నీవింకా ఈ మహర్షిని ఆశ్రయించుకున్న కాలము వెళ్ళబుచ్చుమయ్యా.
రాజా, ఇన్ని నాళ్ళు చిలుకను అల్లారు ముద్దుగా పెంచి కడకు గండు పిల్లికి అప్పగించినట్టు నన్ను నీ కోసునకు అప్పగించదవా రాజా? చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబున ఉంచినట్టి నా కన్నగురుండవు నీవీ గతి కాటల పాలై పోవుచుండ మీ సన్నిధిన్న నోచుకొన జాలనట్టి కృతజ్ఞుడను కదా.
కలదే నిరుణానుబంధమే యదవు పునఃసమాగమా యదవు పునఃసమాగమ సుఖోన్నతులు మనకీ జగాననే. ఇది వరకన్నడున్ గుణనిధి జవదాటవు నాదు మాట.
అవును మహాత్మా.
ఇది వరకన్నడున్ గుణనిధి జవదాటవు నాదు మాట. ఈ అదనును కూడా నా పలుకులారసి ఈ కుశిక ప్రసూతికి ముదముదవం జరించు సతములు.
రాజా,
కలదే నిరుణానుబంధమే. యొదవు పునఃసమాగమ యొదవు పునఃసమాగమ సుఖోన్నతులు మనకీ జగాననే. ఆ మంత్రి సత్యవాసం సత్యకీర్తి, నీవు ధీమంతుడువు, నిన్ను కూడా నా వెంట తోడుకొని పోయితేనేని ఆ విశ్వామిత్రుడు నా గొంతు కొరకక మానడు.
రాజా,
అదేనుగాక నా రాజత్వంతో పాటు నీ మంత్రిత్వం దూరమైన సో ప్రజాఘోష మితిమీరక మానదు. కనుక నా మాట పాటించి పురంబున కేగుమయ్యా.
రాజా, రాజా,
సత్యకీర్తి, ఇంక నువ్వు కదులుకున్నావేమి? ఈ కిరీటం తీసుకొని మరియు పురంబెల్ల అలంకరించుము.
ఇంకెక్కడి అలంకారము? ఈ హరిశ్చంద్రులేని అయోధ్యకు అంతయు అంధకారమే కదా. రాజా, మిమ్ము చూచు భాగ్యం ఇంకా నాకు లేకపోవునేమో మహాత్మా. మీ సన్నిధి నుండి వెడలిపోవచ్చున్నానయ్యా. రాజా.
హరిశ్చంద్ర, మాకు ఇంక కాలాతీతమవుతున్నది, నీవును మా ఆశ్రమం పొమ్ము.
మహాత్మా, అట్లనే మహాత్మా.
హరిశ్చంద్ర, ఆగుము, ఇటు రమ్ము.
మహాత్మా
సింహాసనంపై కూర్చుండు రాజ్యం వేలు మాకు గాని ఈ మణిభూషణము నీకేలా? ఇవి కూడా మా ఆశ్రమం దిగవిడిచి వెళ్ళుము.
అట్లనే మహాత్మా, క్షమింపు.
అవును అవునవును, అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించిన ప్రభుభక్తి కలిగిన మంత్రి. అంతియే కాదు, ఈతడు సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని, బాహ్యముగా కనబడుతున్నవన్నీ అసత్యములను ఎరిగినవాడు ఈ హరిశ్చంద్రుడు. అవుట చేతని నాడు సురసభలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడిని కదా నాకు ప్రమత్తతయని ఆ వశిష్ఠునితో పందెం వేయించి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని మెలంగుచున్నను. ఎందును ఎందును ఈ రాజేంద్రుడు చేజిక్కకుండా?
అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు రాజ్యము వీడి అరణ్యములు పడిపోవచ్చున్నాడు. మరి ఇప్పుడు ఇతను వెంటబడి పీడించి నొప్పించి అసత్యమాడించు మా స్ఫురించినది. ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తేదా? అలనాడు హరిశ్చంద్రుడు రాజ్యదానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడవమననే కాని అలనాడు తాను నాకు యజ్ఞార్థమై ఇచ్చిన ధనము ఇందు నిరూపింపలేదు కదా. ఏదో ఏదో ఒక నెపము కాలను పట్టి పిడుచుటకు. అరే హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా! సత్యం వన్న ఇపాటిదా పరవిత్తంబును పాయసమ్ముగా భుజం పందూతువా. నాడు అలనాడు అక్కర యజ్ఞార్థముగ దానమిచ్చిన రొక్కం బెక్కడ దాచినాడవురా. ఛీ! కక్కిన కూటి కాశపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే. మా రుణధనమును ఎగవేదలంచితివిరా.
మునీంద్ర, ఎక్కడ దారుణంబు?
ఏమి ఎక్కడి దారుణంబా అసలు లేనే లేదా? ఏది మోమెత్తి మా వంకం తేరి చూచి అనుమట్లే ఎట్లు నోరాడునో నీకు? ఆ మాట్లాడునది నాలుక లేక తాటి దూలమా? ఛీ, ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి అని ఎట్లాడు రా లోకము. ఆ ఆ ఆ
మునీంద్ర, మమ్మింత అన్యాయంగా బాధించడు పాడ్య మహాత్మా. ధరణి సర్వస్వము మీకే ధారపోసి కట్టుబట్టలతో ఇట్లు నట్టడవికి ధైర్యమున ఏగుతున్నా మాతలను మాతలను ఇంకా లేని అప్పుల గట్ట చెల్లింపతగునే. ఆ
ఓరి కృతజ్ఞ దుర్మదాంధ పాపిష్ఠ! ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక్క మారట్టి కోత కూయుము, నీ నాలుక ప్రికి గ్రద్దలకు వేసెదను. చేతగాని నీవు ఇప్పుడు ఇక్కడిట్ల ఏడ్చుట ఎందులకు? పెదపద తురుము కోతల కోడి ఎందులకు? అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీవు మాకిచ్చిన సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేమడుగుట నీకు లేని అప్పులు తలగట్టుటయా? ఇప్పుడు గావించిన ఈ రాజదానము కూడా ఈ లేని అప్పులలోనే పోయినదా ఏమి?
మునీంద్ర, కోపింపకుడు. ఇప్పుడు నేను చేత అరకాసైనను లేని నీచపు దరిద్రగతి ఉన్నాడు కదా.
మరి ఇప్పుడు ఏమి చేయదు?
ఒక్క మాసంబు గడువ సంగిన నేను నీకు ఏ పాటులని పడి మీకు మీ సొమ్ము చెల్లించదును మహాత్మా.
అలాగునే చేయుము. హరిశ్చంద్ర, మొదటనే ఎట్లడుక్కుని ఎంత బాగుండేది. హరిశ్చంద్ర, మమ్మను ఇంకొక సందేహం బాధించుచున్నది.
చెప్పు
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వేపరక మరి మారుణమెట్టు చేర్చగలవు? ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుని నక్షత్రకుడు పంపెదను. శిష్యా నక్షత్రక, శిష్యా నక్షత్రక,
వచ్చుచున్నాడు వచ్చుచున్నాడు గురుత్తమ.
నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు. మనకి ఇవ్వలసిన రొక్కము ఒక్క నెలదినములో ఇచ్చునట. నీవితని వెంట ఏ ఆ రొక్కము ఎట్టును తీసుకురా. హరిశ్చంద్ర, ఇతడే నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు.
మహాత్మా.
చిన్ననాటి నుండి కూడా గారాబుగా పెరిగినవాడు. ఆయాసం కొన్ని ఓర్వడు, ఒట్టి అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునాడు. కావున ఇతని ముప్పుటలా వేళ తప్పింపక నాకు మారుగా చూసుకొని సునుము.
సాధ్యమంతైన వరకు అట్లే చూసుకునేది మహాత్మా.
గురుత్తమ, సాధ్యమంటున్నాడు. సాధ్యం కాని నా పని గుండు సున్నా అవును కదా.
నక్షత్రక, సాధ్యాసాధ్యములు ముందున్నవి మరియు నా చేత కాదు. నీవు ప్రయాణం ఉంది. హరిశ్చంద్ర.
మహాత్మా.